జై భీమ్. జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్. జోహార్, జోహార్. జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్. జోహార్, జోహార్. అందరికీ నమస్కారం. రంగారెడ్డి జిల్లా తలకొండపల్లి మండలం రాంపూర్ గ్రామానికి చెందిన మన ఎస్సీ రిజర్వేషన్ పరిరక్షణ సమితి కార్యకర్తకు ఈరోజు ప్రభుత్వ ఉద్యోగం రావడం చాలా గర్వకారణం. ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో అసిస్టెంట్ ఇంజనీర్గా ప్రభుత్వ ఉద్యోగం సాధించాడు. ఈ సందర్భంగా తనకు శ్రీ నాగిళ్ళ రమేష్ అన్న గారి ఆధ్వర్యంలో తనకు ఘనంగా సన్మానం చేసినాడు. ఈరోజు మా ఎస్సీ రిజర్వేషన్ పరిరక్షణ సమితికి మాకు పరోక్షంగా, ప్రత్యక్షంగా అందరూ ఆర్థికంగా, ఉద్యోగపరంగా, విద్యాపరంగా, సామాజికంగా, ఆర్థికంగా మీరు ఎదగాల, అప్పుడే సమాజంలో అసమానతలు పోతాయని మా వెన్నంటి ఉండి ప్రతినిత్యం మమ్మల్ని ప్రోత్సహిస్తున్నటువంటి పెద్దలు నాగిళ్ళ రమేష్ అన్న గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
అందరికీ జై భీమ్, నమస్తే. రాంపూర్ గ్రామానికి చెందిన మా తమ్ముడు చలిచీమల గణేష్కి ఉద్యోగం సాధించినందుకు మొదటగా ఆర్థిక శుభాకాంక్షలు తెలుపుతూ, ఈ గ్రామంలో ఎంతోమంది యువకులకు, అణగారిన వర్గాలకు, దళిత సోదరులందరికీ ఒక గణేష్ని ఆదర్శంగా తీసుకొని మీరు కూడా ఏదైనా తొమ్మిది సార్లు అటెంప్ట్ అయినా, అది చేసినా కూడా ఉద్యోగం రాలేదని నిరాశ చెందకుండా పట్టువదలని విక్రమార్కుల అంబేద్కర్ గారిని ఆదర్శంగా తీసుకొని విజయం సాధించే వరకు వదలకుండా విజయం సాధించిన గణేష్ని ఆదర్శంగా తీసుకొని రాంపూర్ గ్రామానికి చెందిన యువకులందరూ ఆదర్శంగా తీసుకొని ముందుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే ఈ గ్రామానికి సంబంధించిన దళిత సోదరులందరికీ నా తరపున, తమ్ముడు, అణగారిన వర్గాలకు ఎవరికైనా చదువుకోవడానికి కనీసం ట్యూషన్లు కూడా చెప్పలేని పరిస్థితి, నీలాగానే గవర్నమెంట్ ఉద్యోగం, గవర్నమెంట్ బడికి వెళ్ళే అవకాశం ఉన్న పిల్లలందరికీ సౌకర్యాలు సరిగ్గా ఉండవు కనుక పాఠ్యపుస్తకాలు లేకపోతే ట్యూషన్లు నువ్వు సహకారం చేసి మన దళిత సోదరులందరినీ ముందుకు తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై భీమ్.
జై భీమ్.
జై భీమ్.